బిల్డింగ్ నిర్మాణం కోసం వేసిన సెంట్రింగ్ కుప్పకూలి భవన నిర్మాణ కార్మికుడు మృతి చెందాడు. ఈ ఘటన మేడిపల్లి పీఎస్ పరిధిలో చోటు చేసుకుంది. తోటి కార్మికులు, పోలీసుల కథనం ప్రకారం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో బండి గార్డెన్ ఇరవైవ డివిజన్లో నిర్మాణంలో ఉన్న షట్టర్స్లో నిర్మాణం కోసం వేసిన సెంట్రింగ్ తీస్తుండగా ప్రమాదవశాత్తు ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో వరంగల్కు చెందిన రాజు నలభై ఏడు సంవత్సరాలు దుర్మరణం పాలయ్యాడు. మృతుని భార్య, కుమారుడు ఉన్నారు. రామంతపూర్లో నివాసముంటూ తోటి కార్మికులతో కలిసి ఫిర్జాదిగూడలో పనికి వచ్చాడు. మంగళవారం ఉదయం సెంట్రింగ్ విప్పుతుండగా ఒక్కసారిగా అతనిపై ప్లేట్లు పడగా తోటి కార్మికులు స్థానిక హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఎంతమంది పిల్లలు? ఏ ఆధారం సార్ వాళ్ళకు? ఏ ఆధారం? చిన్న పిల్లోడు.
మీడియాతో మాట్లాడుతున్నాను. ఈరోజు పీర్జాదిగూడలో మన బండి బండి సంజయ్ బండి సతీష్ అనే వ్యక్తి ఒక బిల్డింగ్ కడుతుండు. కడుతుంటే ఆ సజ్జ కూలి ఒక వ్యక్తి గరీబైన లేబర్ చనిపోవడం జరిగింది. ఆయనకు అండగా మేము అన్ని జూన్ల వారు వచ్చి ఇలా చేస్తున్నాము. ఆయన కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం కంపల్సరీ కలిగించాలని మేము కోరుతున్నాము.
కానీ కోరినా కూడా మాకు
ఏమంటాం, అది పర్మిషన్ పర్మిషన్ లేకుండా కడుతున్నారు. అది మరి ఆ మున్సిపల్ అధికారి ఎలా పర్మిషన్ ఇచ్చాడు అనేది అన్నీ తెలియాలి మాకు. కంపల్సరీ వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని మేము కోరుతున్నాం.
మరి ఓనర్తో చేసినటువంటి ఏదైతే మాట్లాడడం జరిగిందో అది సఫలం కాలేదు. మరి వాళ్ళు మేము మాట్లాడిన దానికి మేము ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది చనిపోయిన వ్యక్తికి. మరి వాళ్ళు పూర్తిగా మాకు సహకరించకుండా మీరు ఏం పీక్కుంటారో పీక్కోపోరు అన్నట్టుగా పాత అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఓనర్ కమ్ బిల్డర్స్ అందరూ కూడా ఏకమై మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ చనిపోయిన వ్యక్తి చాలా గరీబైన వ్యక్తి. మరి ఆ వ్యక్తిని ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆడ ఎక్కడైతే స్పాట్లో చనిపోయిండో అదే స్పాట్లో వేసి ఈరోజు అన్ని జూన్ల వారీగా సెంట్రింగ్ యూనియన్ తరఫున అక్కడ ధర్నా చేయబోతున్నాము. చనిపోయిన వ్యక్తికి ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయడానికి మా యూనియన్ నుంచి మేము గట్టిగా పోరాటం చేయదలుచుకున్నాము. జై సెంట్రింగ్, జై జై సెంట్రింగ్.